ప్రియ సహోదరి సహోదరులారా, నేడు పునీత మార్కు గారి ఉత్సవాన్ని కొనియాడుతున్నాం. నూతన వేదంలో మనకున్న నాలుగు సువార్తల్లో రెండో సువార్త యొక్క గ్రంథకర్త మార్కు గారే. ఈయన పేతురు గారి యొక్క శిష్యుడు. పౌలు గారి యొక్క సువార్త ప్రయాణాల్లో తోడుగా వెళ్లి ఎంతో సేవ చేశాడు. అలెగ్జాండ్రియాలో తాను ఒక గొప్ప క్రైస్తవ సంఘాన్ని ఏర్పాటు చేసి అనేక వేదహింసలు అనుభవించాడు. క్రీస్తు కొరకు, క్రీస్తు యొక్క సందేశం కోసం ఎన్నో త్యాగాలు చేశాడు. చివరికి వేదసాక్షి మరణం పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇటువంటి గొప్ప సువార్తికుణ్ణి ఈరోజు మనం స్మరించుకుంటున్నాం. ఈ సువార్తికుడు ఏ విధంగా అయితే క్రీస్తు కొరకు, క్రీస్తు యొక్క సందేశం కోసం ఎంతో త్యాగం చేసి తన యొక్క జీవితాన్ని పణంగా పెట్టాడో, మనం కూడా క్రీస్తు కొరకు శ్రమించాలి. క్రీస్తు యొక్క సందేశాన్ని ఇతరులకు చాటి చెప్పాలి. ఈ రోజున ఈ పునీతుని యొక్క ప్రార్థనా సహాయాన్ని ప్రత్యేకంగా కోరుకుందాం. నేటి సువిశేషము మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేను వచనం నుండి ఇరవై వచనం వరకు. యేసు వారితో ఇట్లు పలికెను, మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు. విశ్వసించి జ్ఞానస్నానం పొందువాడు రక్షింపబడును, విశ్వసింపని వానికి దండన విధింపబడును. విశ్వసించువారు ఈ అద్భుత శక్తులను కలిగియుందురు. నా నామమున దయ్యములను వెళ్ళగొట్టెదరు, అన్య భాషలను మాట్లాడెదరు, పాములను ఎత్తిపట్టుకొందురు. ప్రాణాపాయమైనది ఏది త్రాగినను వారికి హాని కలుగదు. రోగులపై తమ హస్తములు ఉంచిన వారు ఆరోగ్యవంతులగుదురు. ఈ విధముగా ప్రభువైన యేసు వారితో పలికిన పిదప పరలోకమునకు కొనిపోబడి దేవుని కుడి ప్రక్కన కూర్చుండెను. పిదప శిష్యులు వెళ్లి అంతటా సువార్తను ప్రకటించరి. ప్రభు వారికి తోడ్పడుచు అద్భుతముల ద్వారా వారి బోధ యథార్థమని నిరూపించుచుండెను. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు తన శిష్యులకు దర్శనమిచ్చి సువార్తను బోధించమని తెలియజేస్తున్నారు. మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధించండి. ఎవరెవరైతే విశ్వసిస్తారో వారందరూ కూడా రక్షింపబడతారు. ఎవరెవరైతే విశ్వసింపరో అటువంటి వారు దండనకు గురవుతారు అనే విషయాన్ని తెలియచేస్తున్నారు. ఈ యొక్క ఆజ్ఞను ఆలకించిన శిష్యులు ప్రపంచ నలుమూలకెళ్లి సువార్తను బోధించారు. సువార్తను బోధించే క్రమంలో వారు అనేక ఇబ్బందులు అనుభవించారు, అనేక శ్రమలకు గురయ్యారు. కొంతమంది వేదహింసలకు, కొంతమంది వేదసాక్షి మరణం పొందుకున్నారు. పునీత తోమాసు గారు భారతదేశానికి వచ్చి భారతదేశంలో సువార్తను బోధించాడు.
సువార్తను బోధించే క్రమంలో తాను వేదసాక్ష్య మరణం పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక మంది ఐరోపా గురువులు మరియు మఠకన్యలు భారతదేశానికి వచ్చి సువార్తను బోధించారు. ఈరోజు మనము క్రీస్తును తెలుసుకున్నామంటే, క్రీస్తు యొక్క అనుచరులుగా జీవించగలుగుతున్నామంటే దానికి కారణము ఐరోపా నుండి మన దేశానికి విచ్చేసిన అనేక మంది మిషనరీస్, అనేక మంది గురువులు, మఠకన్యలు. ఈ రోజున ఈ సువార్తను ధ్యానం చేస్తున్న తరుణంలో మనం కూడా మన బాధ్యతను గుర్తెరగాలి. అలనాడు యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులకు ఏ విధంగా అయితే ఆజ్ఞాపించాడో, ఈ రోజున ప్రభువు మనకు కూడా ఈ ఆజ్ఞను జారీ చేస్తున్నాడు. మీరు కూడా సువార్తను బోధించండి, ప్రపంచ నలుమూలకెళ్ళి సువార్తను బోధించండి అని ప్రభువు తెలియజేస్తున్నాడు. మనం కూడా మన జీవితంలో క్రీస్తు యొక్క సందేశాన్ని ఇతరులకు చాటి చెప్పాలి. క్రీస్తు యొక్క ప్రేమ సందేశాన్ని, శాంతి సందేశాన్ని ఇతరులతో చాటుకోవటానికి ప్రయత్నం చేయాలి. దానికి కావలసిన ఆత్మశక్తిని అనుగ్రహించమని ప్రభుని వేడుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేడు పునీత మార్కు గారి యొక్క ఉత్సవాన్ని కొనియాడుతున్నాం. ప్రభువా, నీ యొక్క సందేశాన్ని నీ యొక్క శిష్యులు ప్రపంచ నలుమూలకెళ్ళి ప్రకటించారు. మేము కూడా వారి వలె నీ యొక్క సందేశాన్ని ఇతరులకు చాటడానికి మాకు కావలసిన ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మశక్తిని దయచేయండి. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా పేరు పేరున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.